నేనైతే డైహార్డ్ ఫ్యాన్గా కాకుండా డైహార్డ్ ఫ్యాన్ యాక్చువల్గా అయితే వెంకటేష్ గారికి. కానీ సినిమా చూసాక అనిపించింది చాలా కొత్తగా, అంతకుముందు సినిమాలతో పోల్చుకుంటే ఈ సినిమా కొంచెం స్టైలిష్గా చాలా బాగా తీశాడు. శైలేష్ కొలను గారికి చాలా క్రెడిట్ దక్కుతుంది. స్టోరీ లైన్ అనేది చాలా బాగుంది.
ఫ్యామిలీస్ అంతా చూడొచ్చు అంటారా?
ఫ్యామిలీతో కలిసి చూడొచ్చు. పాప సెంటిమెంట్ కానీ, పాప సెంటిమెంట్ అయితే చాలా బాగుంది, అసలు చాలా వర్కౌట్ అవుతుంది. అందరూ ప్రతి ఒక్కళ్ళు ఏడుస్తారు. కంపల్సరీ చెప్పేది ఏంటంటే ఫ్యామిలీతో వెళ్ళేవాళ్ళు ఖర్చు అయితే తీసుకెళ్ళాలి. సో ఈవెన్ బాయ్స్ని కూడా నేను అబ్జర్వ్ చేశాను చాలామందిని, వాళ్ళు కూడా ఆటోమేటిక్గా ఏడ్ చేస్తున్నారు. సో వెంకటేష్ గారు అయితే నెక్స్ట్ లెవెల్లో తీసుకెళ్ళిపోయారు సినిమాని.
అంటే వెంకటేష్ గారు అంటే కామెడీ గుర్తొస్తుంది కదా మనకి, ఆయన కామెడీ ఏమన్నా ఉందంటారా?
ఇది యాక్షన్ ఫిల్మ్ అని ఫస్టే చెప్పారు కాబట్టి అంత కామెడీ అయితే లేదు ఎక్స్పెక్ట్ ఇన్ ఫ్రాంక్గా. బట్ కొన్ని కొన్ని సీన్లలో అయితే కామెడీ ఉంది. గెటప్ సీన్ ఉన్నాడు కాబట్టి అతనితో కొంచెం కామెడీ పండించడానికి ట్రై చేశారు. But it's a completely action movie.
Background score ఎలా ఉందన్న?
Background score చంపేశారు ఆయన. ఇదే సంతోష్ నారాయణ గారు అయితే అసలుకి ఒక రేంజ్లో తీసుకెళ్లారు. బ్యాక్గ్రౌండ్ మనకి గూస్ బంప్స్ వచ్చేస్తాయి వెంకటేష్ గారు ఆ యాక్షన్ సీన్స్ కానీ చేసే ఫైట్స్, బ్యాక్గ్రౌండ్ అయితే ఒక రేంజ్కి తీసుకెళ్ళిపోయారు మనమైతే చెప్పొచ్చు. మనకి ఇది సాంగ్స్ కూడా మటుకు చాలా బాగున్నాయి, సందర్భానుకంగా వచ్చి వెళ్ళిపోతూ ఉంటాయి. సో ఎక్కడా లాగ్ లేదు. మెయిన్ ఎవ్వరు ఎలా అంటే ఇప్పుడు సినిమా చూసి వచ్చేటప్పటికి ఒక ఫీల్ గుడ్ మూవీతో బయటకు వస్తారు, అది మటుకు పక్కా.
సంక్రాంతి నిలబడుతుంటారు సినిమా.
సంక్రాంతికి ఇన్ఫ్యాక్ట్ అదర్ మూవీ హనుమాన్ కూడా చాలా బాగుంది. సో హనుమాన్ కూడా చాలా బాగుంది కాబట్టి ఈ మూవీ కూడా చాలా బాగా ఆడుతుందని కాన్ఫిడెంట్తో చెప్తున్నాను.
Thank you.
But Saindhav అయితే చాలా బాగుంది. Please come and watch and encourage Saindhav movie please. Thank you.
Years నుంచి విక్టరీ వెంకటేష్కి ఒక పెద్ద ఫ్యాన్ని. అసలు saindhav movie expect చేయలేదు ఇలా ఉంటుందని. ఒక ఫ్యాన్గా నేను లాస్ట్ ఒక F3కి వచ్చాను. ఇక్కడే రివ్యూ చెప్పాను, F3 బాగాలేదని చెప్పాను నేను. F2కి కూడా ఇక్కడికే వచ్చాను నేను. ఫస్ట్ డే ఫస్ట్ షోకి నేను ఎవ్రీ మూవీ వెంకటేష్కి ఫస్ట్ డే ఫస్ట్ షోకి వస్తాను నేను. F3కి ఇక్కడికే వచ్చాను, F3 బాగాలేదు, యావరేజ్గా ఉందని నేను ఇక్కడే చెప్పాను. కానీ saindhav movie hit అసలు మామూలుగా లేదు. యాక్షన్ కానీ థ్రిల్లింగ్ కానీ అసలు ఎక్కడికక్కడ చాలా బాగా తీశారు. డైరెక్టర్ గారిని కూడా పైన కలిశాను నేను, శైలేష్ కొలను గారు చాలా మంచిగా మాట్లాడారు. డైరెక్టర్ గారు కూడా ఇంకా saindhav 2 కూడా ఉంటుందని అడిగాను నేను. ట్రై చేస్తాను చెప్తాను అని చెప్పి అన్నారు సారు. అసలు మూవీ మాత్రం అద్భుతం, అందరూ చూడాలి, అందరూ కూడా ఖచ్చితంగా ఖర్చు పట్టుకెళ్ళాలి. ఏడిచేస్తారు సెకండ్ హాఫ్లో అందరూ కూడా.
బాలీవుడ్ యాక్టర్ ఉన్నారు కదా, విలన్గా చేశారు కదా, ఎలా ఉంది ఆయన క్యారెక్టర్?
ఆయన క్యారెక్టర్, ఆయన అసలు కమీడియన్గా ఒక కమీడియన్లా చేశారు. ఆయన విలన్గా చేశారు కానీ కమీడియన్ రోల్లా చేశారు. ఆయన యాక్టింగ్ కూడా చాలా బాగుంది. ఇంకా తమిళ యాక్టర్ ఆయన ఉన్నారు కదా, ఆర్య గారు, ఆయన కూడా చాలా బాగా చేశారు.
ఆర్య
ఆయన గెటప్ అది కూడా చాలా బాగుంది. మెయిన్గా విక్టరీ వెంకటేష్ మాత్రం చూపించడం డైరెక్టర్ గారు చాలా అద్భుతంగా చూపించారు. సూపర్ మూవీ, అందరూ చూడాలి.
ఫ్యామిలీ ఆడియన్స్కి ఎక్కుతుంది అంటారు సినిమా?
ఫ్యామిలీ ఆడియన్స్కి.
ఫ్యామిలీ ఆడియన్స్ కూడా ఖచ్చితంగా చూడాలి సినిమా. ఇది కామెడీ సినిమా అయితే కాదు, అన్ని యాక్చువల్గా అన్ని వెంకటేష్ మూవీస్ లాగా ఇది కూడా కామెడీ మూవీ లాగా కాదు, ఇది ఒక ఫ్యామిలీ ఎంటర్టైనర్ లాగా కాదు, థ్రిల్లర్ మూవీ అనమాట. యూత్కి నచ్చే మూవీ, అద్భుతంగా ఉంటుంది సినిమా, అందరూ చూడండి.
Thank you అన్న.
Thank you.